ఈ రోజు వీడియో మాత్రం చాలా చాలా పవర్ఫుల్ వీడియో. ఎందుకంటే టోటల్ బిల్డింగ్ సేల్కి వచ్చింది. ప్రతి నెల ఫిక్స్ రెంట్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో లాస్ట్ వరకు చూడాల్సిందే. కూకట్‌పల్లి మెట్రో స్టేషన్ నుంచి just two point five kilometer distance లో ఉంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రెంటల్ ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్లయితే చాలా త్వరగా రెస్పాండ్ అవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటివి మార్కెట్లో ఎక్కువ రోజులు ఉండవు. ఈ బిల్డింగ్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంటుంది. లోపలికి వెళ్ళి చూద్దాం. వీడియో అస్సలు స్కిప్ చేయొద్దు. ఎటువంటి బ్రోకరేజ్ ఉండదు. చాలా తక్కువ బడ్జెట్ లోనే ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి.
హాయ్ అండి, welcome to my channel. Friends, ఈరోజు వీడియో మాత్రం చాలా చాలా పవర్ఫుల్ వీడియో. ఎందుకంటే ఫ్లాట్ వీడియో కాదు, కంప్లీట్ టోటల్ బిల్డింగ్ సేల్కొచ్చింది. ప్రతీ నెల ఫిక్స్ రెంట్ రావాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో లాస్ట్ వరకు చూడాల్సిందే. ఫ్రెండ్స్, మనకు లొకేషన్ వచ్చేసరికి కూకట్‌పల్లి మెట్రో స్టేషన్ నుంచి just two point five kilometer డిస్టెన్స్లో ఉంటుంది.
ఫస్ట్ ఈ వీడియోలో amenities and side backs cover చేస్తున్నాం. చూడొచ్చండి, ఈ ఏరియా కూడా చాలా బావుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఎమ్యూనిటీస్లో సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉంటుంది, పవర్ బ్యాకప్ సపోర్ట్ ఉంటుంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంటుంది.
ఇలాంటి బిల్డింగ్స్ మార్కెట్లో ఎక్కువ రోజులుండవు. చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ వచ్చేసరికి టూ హండ్రెడ్ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్. ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ వస్తున్నాయి. టోటల్గా లెవెన్ ఫ్లాట్స్ వస్తున్నాయి. మీకు ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి వన్ థౌజండ్ ట్వంటీ SFT. మీకు ఫేసింగ్ వచ్చేసరికి East facing, west facing flats ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి GHMC పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేశారు.
ఈ ప్రాపర్టీకి సంబంధించిన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. ఎటువంటి బ్రోకరేజ్ ఉండదు.
మియాపూర్, హైటెక్ సిటీ, కూకట్పల్లికి చాలా దగ్గరగా ఉండటం వల్ల ఇది IT professionals మరియు ఫ్యామిలీస్కి బెస్ట్ లొకేషన్ అండి. ఇక్కడ వెంటిలేషన్ చూడొచ్చండి. ఫుల్ వెంటిలేషన్, అన్ని వైపులా వెంటిలేషన్ ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి GHMC పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేశారండి. అన్ని గదుల్లోనూ పెద్ద విండోస్ ఉన్నాయి. లైట్ గాలి ప్రవేశానికి పూర్తిగా వీలుగా ఉంటుంది. కాల్ చేయొచ్చు. ఏరియా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. లొకేషన్ పరంగా వస్తే హైటెక్ సిటీ, మియాపూర్ ఈజీ యాక్సెస్ ఉంటుంది. లొకేషన్ వైజ్గా చూసుకుంటే నియర్ బై చాలా స్కూల్స్ అండ్ హాస్పిటల్స్ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ప్రాజెక్ట్ డెవలప్ చేశారు. క్లియర్ టైటిల్, లోన్ ఫెసిలిటీ ఉంటుంది.